మీకు ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. అదేంటంటే ముసలిలో రిటైర్డ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ అందరూ ట్రావెలింగ్కి ప్రిఫర్ చేస్తారు. మీరు ఎక్కడ చూసిన టూరిస్ట్ ప్లేసుల్లో ముసలోళ్ళు, ఓల్డ్ పీపుల్స్ చాలామంది ఉంటారు. ఎందుకంటే వీళ్ళు వర్క్ చేసి చేసి అలసిపోయి ఉంటారు కాబట్టి రిటైర్మెంట్ తర్వాత ఎలా పెన్షన్ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ నుంచి చాలా మంచి పెన్షన్ వస్తుంది. అండ్ ఈ పెన్షన్లు ఇవన్నీ మీరు ఏమనుకుంటున్నారు, ఓన్లీ జాబులు చేసే వాళ్ళకే వస్తాయి అనుకుంటున్నారా? కాదండి. మీరు జాబ్ చేసినా జాబ్ చేస్తే మీకు కంపెనీ ఎలానో పెన్షన్ కడుతుంది కాబట్టి గవర్నమెంట్కి వస్తాయి. అండ్ జాబ్ చేయని వాళ్ళు మీరు యాన్యువల్గా ఇయర్లీ మీరు కూడా మనీ గవర్నమెంట్కి కట్టొచ్చు పెన్షన్ స్కీమ్ కింద. ఎంత అమౌంట్ నెలకి అంటే లైక్ ఇయర్లీ 10,000 అంటే 1,00,000 రూపాయలు. కొంతమంది బేస్డ్ ఆన్ మీ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి డబ్బులు కట్టొచ్చు. చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా, గవర్నమెంట్ పనులే కాదు ప్రైవేట్ పనులు చేసుకునే వాళ్ళు అండ్ పని పాట లేని వాళ్ళు కూడా మీరు పెన్షన్ స్కీమ్కి కట్టుకోవచ్చు. ఇయర్లీ కడితే కొన్ని సంవత్సరాలు అంటే రిటైర్మెంట్ ఏజ్ మేబీ 65 అనుకుంటా ఇక్కడ. సో 65 ఏజ్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ మీకు మంత్లీ మంత్లీ శాలరీ లాగా ఇస్తుంది. సో ఇది ఒక సేఫ్టీ ఇష్యూ, చాలా బాగుంటుంది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మీకు జాబ్ ఉన్నా లేకపోయినా మీరు పెన్షన్ కట్టుకోవచ్చు. ఎవరైనా పెన్షన్కి ఎలిజిబుల్లే అండ్ మంచి ఇన్కమ్ వస్తుంది కాబట్టి జనం ఎంజాయ్ చేస్తారు. ఇలా ప్లాన్ చేసుకుంటారు చైనీస్ పీపుల్.